కూటమి ప్రభుత్వం అయాంలో కడప నగరంలో నీటి సమస్య పరిష్కారానికి కృషి చేస్తాము నగరం అభివృద్ధి తమ లక్ష్యమని ఎమ్మెల్యే మాధవరెడ్డి జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి రెడ్డి తెలిపారు కడప నగరంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ నాయకులు గతంలో స్వలాభాల కోసం పనిచేశారు అభివృద్ధికి ఏ మాత్రం కృషి చేయలేదని వారు ఆరోపణలు చేశారు రాబోయే రోజుల్లో కడప పట్టణాన్ని సుందరీకరణంగా తీర్చిదిద్దుతామని వెల్లడించారు కడప అనేది ఎన్నో సమస్యలతో అతకాల అతలాకుతలమైతోంది ఇందులో భాగం త్రాగునీటి సమస్య ఈ సమస్య కోసము నేను గాని మీరు ప్రేమగా పిలుచుకునే వాసన గాని పూర్తిగా మనస వాచ కర్మన నిమగ్నమై ఉన్నాము ఈ యొక్క ప్రభుత్వ కాలంలోనే ఈ కడప నియోజకవర్గానికి నీళ్ళ సమస్య తీర్చే విధంగా పోరాటం చేస్తానని మరొకసారి తెలియజేసుకుంటున్నాను అలాగనే మొన్న అసెంబ్లీలో నీటి సమస్య గురించి వాళ్ళు అలౌ చేయకుండా నేను ప్రజల దృష్టికి పాలకుల దృష్టికి రాష్ట్రం దృష్టికి తీసుకుపోవాలనుకున్నాను కడప అంటే ప్రతి ఒక్కరు ఏదో అనుకుంటారు కానీ కడపలో సమస్యలు కోకొల్లలు ఈరోజు కడపలో దాదాపు ఇరవై శాతం గృహాలకి ఇంకా మంచినీళ్ళ కనెక్షన్స్ లేవు ఇంకా మీరు భోజన కాలనీ వరద కాలనీ అట్లా వెళ్తే రోడ్లు లేని కాలనీలు కోకొల్లలు చల్లమారెడ్డి పల్లెలండి ఇటువైపు రూకం పల్లెలండి ఇటువైపు చోటుపల్లెలండి ఎన్నో సమస్యలతో మన కడప సతమతం అవుతుంది కార్పొరేషన్ ఇరవై సంవత్సరాల నుంచి కార్పొరేషన్ గా ఏర్పడింది కానీ ఇరవై సంవత్సరాల కార్పొరేషన్ ఉన్నా మనము నాలుగు రోజులకి ఐదు రోజులకి నీళ్లు తీసుకునే పరిస్థితిలో ఉన్నాం ఆ నీళ్లు కూడా ఉప్పు నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది మురికి నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది మనకు మంచి నీళ్ళు లేవు దాదాపు కడప నగరంలో ప్రతి ఒక్క కుటుంబము ప్రతి ఒక్క పౌరుడు నీళ్లు కొనుక్కొని అనేది వాస్తవం ఇక్కడ నిలబడు ఇక్కడ ఉన్న మీడియా ప్రతినిధులను కూడా నేను ఇదే అడుగుతున్నాను ప్రతి ఒక్కరూ తాగే నీళ్లు కొనుక్కొని తాగుతా ఉన్నారు ఎంత దుర్భరమైన స్థితి అంటే ఆర్ఓ ప్లాంట్లలో మిగిలిపోయిన నీళ్లు వేస్ ఫిల్టర్ అయిపోయినాక రిమైనింగ్ వాటర్ బయటకు వచ్చేస్తుంది అది నాళాలలోకి వెళ్ళిపోతుంది ఆ నీళ్లు కూడా పట్టుకొని వెళ్ళిపోయేసి గృహ అవసరాల కోసం వాడుకునే పరిస్థితిలో కడప కార్పొరేషన్ ఉన్నదనేది వాస్తవం దీన్ని ప్రతి ఒక్కరి దృష్టికి తీసుకొని పోయి ఈ యొక్క సమస్యను పరిష్కారం చేసుకోవాలని మనమే పరిష్కారం చేసుకోవాలి ఎవరో వచ్చి చేసేది ఏం లేదు మనం పోరాటం చేయాలా మనం పరిష్కారం చేసుకోవాలా మనం ఈ సమస్య నుంచి బయటికి తీసుకురావాల్సిన అత్యవసర పరిస్థితి రోజు ఉంది రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం నేను రోడ్ల మీదకి వెళ్తే ఆరో ప్లాంట్స్ నుంచి నీళ్లు పట్టుకొని మన వాళ్ళు వెళ్తూ ఉంటే ఎంత బాధ కలుగుతా ఉందో అంత బాధ ఈ ఈరోజు గత పది సంవత్సరాల నుంచి మేము గెలిచామనుకొని రొమ్ములు బొద్దుకునే వాళ్ళకి ఈ యొక్క సమస్య కనపడలేదని ప్రశ్నిస్తూ ఉన్నాను వాళ్ళ ఇళ్ళల్లో కూడా నీళ్ళు కొనుక్కొనే తాగుతున్నారు నా ఇంట్లో నేను కొనుక్కొని తాగుతున్నాను పది సంవత్సరాలు అధికారంలో ఉన్నాము మేము మాకింత పెద్ద అనుభవం ఉంది అన్న వాళ్ళకి మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులు నీళ్లు కొనుక్కొని తాగుతున్నారన్నా విషయం మీకు తెలిసినా కూడా అది తెలియనట్టు మీ స్వార్థ ప్రయోజనాల కోసం ఈ పది సంవత్సరాలు వాడుకున్నారు తప్పితే కడప కోసం ఏమి చేశారు మన హడప జిల్లా ఇద్దరు ముఖ్యమంత్రులు ఇచ్చింది కడప అనేది కడప నియోజకవర్గం అనేది కడప జిల్లాకి హెడ్ క్వార్టర్స్ దాదాపు ఇప్పుడు మనకి అన్నమయ్య జిల్లా కడప జిల్లా అయ్యింది కానీ అంతకు ముందు మనకి మొత్తం ఉమ్మడిగా ఉండేది ఈ ఇంత ఇంపార్టెంట్ కడప హెడ్ క్వార్టర్స్లో ఇంతమంది బయట ప్రాంతాల నుంచి బయట నియోజకవర్గాల నుంచి చదువుల కోసము డాక్టర్ ఫెసిలిటీస్ కోసం ఉద్యోగరీతా వచ్చి ఇక్కడ ఎంతో మంది ఇక్కడ సెటిల్ అయిపోయేసేసి ఉంటే మనకి నీళ్ళు లేవనేది వాస్తవం రోజు మనకు డ్రైనేజ్ సిస్టమ్ ఎంత అధ్వానంగా ఉంది చిన్న వర్షం పట్టే కడపలో మన స్టాండ్ మోకాళ్ళ వరకు నీళ్ళు వస్తాయి వైజేషన్ దగ్గర మనుషులు పోలేని పరిస్థితి ఆ నీళ్ళు వచ్చి మన ఇళ్ళల్లోకి వచ్చే పరిస్థితి ఉంది మరి ముఖ్యమంత్రులు అయితే ఇద్దరు ముఖ్యమంత్రులు జిల్లా నుంచి వెళ్ళారు ఇక్కడ గెలిచిన వాళ్ళు కడప నియోజకవర్గంలో గెలిచిన వాళ్ళకి ఇక్కడ ఉన్న సమస్యల గురించి అవగాహన ఉన్న నిర్లక్ష్యం చేస్తూ ఈ పది సంవత్సరాలు గడపవడం వల్లనే మనకి ప్రాబ్లం వచ్చింది చాలా మంది అంటారు వాళ్ళు అంటారు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీ యొక్క ప్రభుత్వమే ఉంది కదా అని వాళ్ళందరికీ కానీ సరఫ ని ఉద్యోగంలో ప్రతి ఒక్కరిని నేను క్లియర్ చేసి చెప్తున్నాను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కార్పొరేషన్ వాళ్ళ పార్టీ ఆధీనంలోనే ఉంది అంతకుముందు పది సంవత్సరాలు కూడా వాళ్ళ ఆధీనంలో ఉంది కార్పొరేషన్ రెండు వేల ఐదులో ఏర్పడింది అప్పటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు వరకు కార్పొరేషను కాంగ్రెస్ వైసీపీ చేతుల్లో మగ్గిపోతా ఉంది ఏ విధమైన డెవలప్మెంట్ నడుచుకోకుండా అతలాపతలం అయిపోయింది కడప అంటే కార్పొరేషన్ వాళ్ళ ఆధీనంలో ఉండడం వల్ల వాళ్ళకి ఏమైనా అవగాహన లేకుండా ఉండడం వలన వాళ్ళకి ప్రజల గురించి ఆలోచన లేకుండా ఉండడం వలన వాళ్ళకి ప్రజా ప్రజాసేవలోకి వచ్చాము మన బాధ్యత ఏంటనే విజ్ఞత లేకపోవడం వల్ల కార్పొరేషన్ ఈ స్టేజ్ లోకి వచ్చింది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అన్నారు దాని మీద ఫండ్స్ రిలీజ్ చేసుకున్నారు చెక్కులు రాజేసుకున్నారు ఈ రోజు కడపలో అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఎంత ఫెయిల్ అయిందో ప్రతి ఒక్కరికి తెలుసు పది సంవత్సరాల పిల్లో అడిగినా కూడా డబ్బులు డ్రా చేసుకున్నారు తప్పితే అండర్ డ్రైనేజ్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ టోటల్ గా విఫలం ప్రతి ఒక్కరికి తెలుసు నేను ఎవరిని పాయింట్అవుట్ చేయదలు చేయదలుచుకోలేదు దానికి కారుకులు ఎవరో ప్రతి ఒక్కరికి తెలుసు ఈరోజు నీర సమస్యకు కారకులు ఎవరో ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి మనము అందరము ఎవరైనా కానీ పార్టీలకు అతీతంగా మన కడపలో ఉన్న సమస్యల నుంచి మనం బయటికి రావాలంటే మనం పోరాటం చేసుకోవాలా ఈ రోజు గత ఐదు సంవత్సరాల యొక్క గత ప్రభుత్వ పాలన వలన ఫైనాన్షియల్లీ ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయినాము ఆ ఇబ్బందుల నుంచి బయటకు వచ్చి ఏ పక్క అయినా కానీ మనము సరైన పెద్దలు శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి వంటి పెద్దల యొక్క సలహాలు తీసుకొని మనం ముందుకెళ్ళి ఫండ్స్ లో కానీ ఈ సమస్య ఎలా పరిష్కారం చేసుకోవడం విషయంలో కానీ ఆయన ఇంజనీర్ అవడం వల్ల ఆయన ఎలా చేసుకుంటే ఎలా ఈ ప్లాన్లు చేసుకొని ప్రణాళిక బద్దంగా చేసుకుని మనం తొందరగా కడప నియోజకవర్గాన్ని బయటకు తీసుకొస్తాం అని అనే విధంగా డెఫినెట్ గా ఆయన సలహాలు సూచనలతో ముందుకెళ్తాము అలాగనే సంబంధిత మినిస్టర్లతో మాట్లాడుతాము ఇంజనీర్లతో మాట్లాడుతూ వాళ్ళందరి సలహాలతో మనం ఈ సమస్యల నుంచి బయటికి రావాల్సిన అవసరం ఎంతగానో ఉంది అలా